హలో అండి, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ మీ అందరికీ చెప్పినట్టే వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అండి. నేనైతే వరలక్ష్మి వ్రతంని థర్డ్ వీక్ వచ్చింది మనకి. ఈసారి అయితే థర్డ్ వీక్ జరుపుకోలేదు, నేను ఫోర్త్ వీక్ అయితే జరుపుకున్నాను. ఎందుకంటే మాకు ఇంటి దగ్గర ఒక కార్యక్రమం ఉన్నింది, అలాగే నాకు కొంచెం ప్రాబ్లమ్ అయ్యి థర్డ్ వీక్ అయితే స్కిప్ చేసుకొని ఫోర్త్ శుక్రవారం అయితే నేను వ్రతం చేసుకున్నాను. సో ఈ వ్రతానికి నా ప్రిపరేషన్స్ ఎలా ఉన్నాయి, నా వ్రతం ఎలా జరిగింది ముందు వ్లాగ్స్లో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు కూడా వైజాగ్ వచ్చారు. సో వ్రతం కోసమనే కాదు, నేనే ఇంక రమ్మని, నేను ఒక్కదాన్ని ఏం జరుపుకుంటాంలే, ఇంకెలాగో వాళ్ళు థర్డ్ వీక్ అలా చేసేసుకుని ఉంటారు కదా, ఇంకెలాగో 3 డేస్ లీవ్ కాల్సి వచ్చింది. I mean Independence Day and Krishnashtami Sunday. So అలా జస్ట్ రమ్మన్నాను. సో వాళ్ళు కూడా వచ్చారనమాట. కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ప్లస్ చాలా రోజులు అయిపోయింది మేము వచ్చాక, తర్వాత మేము వెళ్ళింది లేదు, ఇక్కడికి వచ్చాక వాళ్ళు ఎవరు కూడా వచ్చింది లేదు కాబట్టి చాలా రోజులు అయిపోయింది. సో గడపనైతే హ్యాపీగా అలంకరించుకునేసానండి. ఎంత హ్యాపీగా అనిపించింది అంటే ఆ ఫ్లవర్స్ నిండుగా చాలా ఏదో ట్రెడిషనల్ లుక్ వచ్చేసింది అనమాట మా వాకిలికి. ముద్దు ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుంది. ఆ గ్రీన్ తోరణం కడితే ఇంక మనకు తెలిసిందే కదండి. సో ఫైనల్గా నా గడప పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను, అలంకరించేసుకున్నాను. మార్నింగే మామూలు దేవుడి పూజ ఎలా చేసేసుకుంటామో అదైతే కంప్లీట్ చేసేసుకున్నానండి. సో మామూలు పూజ అయిపోయాక మళ్ళీ ఇంకా అక్క వాళ్ళు ప్రసాదాలు చేస్తున్నారు, నేను దేవుడి డెకరేషన్ ఇంకా కొన్ని థింగ్స్ తెచ్చుకుని ఉండాల్సింది, అంటే ముందు రోజు కుదరలేదనమాట. ఆల్మోస్ట్ థింగ్స్ అన్నీ అమ్మ వాళ్ళు తెచ్చేసారు ఊరు నుండి, నాకు కావాల్సినవన్నీ కూడా. జస్ట్ ఏవో కొన్ని థింగ్స్ ఉంటే ఇంక ముందు రోజు మా ఆయనకి కుదరక ఆ రోజు ఫ్రైడే మార్నింగ్ వెళ్ళాల్సి వచ్చింది. సో కాబట్టి పూజ కూడా కొంచెం లేట్ అయింది, లేదంటే చాలా ఎర్లీగా అయిపోయేది. సో ఈ రూపు కోసం అనమాట వెయిట్, అమ్మవారికి ఇంకెలాగ రూపు పెడదాము, మనకే ఉంటుంది అమ్మవారికనేం కాదు. 2 గ్రామ్స్లో ఇదైతే తీసుకున్నాను అనమాట అమ్మవారి రూపుని. ఏదో ఒకటి చిన్న వస్తువు అయినా పెట్టినట్టు ఉంటుంది కదా అని. ఇంకా నా దగ్గర కూడా నాది కొంచెం సేవింగ్స్ ఉండింది, ఇంకెలాగో పెట్టుకుందాం ఏమైపోద్ది, మా మనీ ఉన్నా అయిపోద్ది మేబీ, నాకు తెలిసిందే కాబట్టి ఇలాగ వస్తువు రూపంగా ఉన్న మనకే కదా ఉంటుంది, అమ్మవారికి పెడితే అమ్మవారు ఏం తీసుకెళ్ళరు కదా అని. సో అది ఫినిష్ చేసుకున్నాను. సో ఇంకైతే నేను పూజ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. సో మార్నింగ్ లేవగానే ఇంకా ఆ రోజు ఎందుకో మార్నింగే చేసుకున్నాం అన్ని వర్క్స్. సో థర్స్డే ఇల్లు హౌస్ క్లీనింగ్ అంతా ఉన్నింది కదా, సో ఎందుకు మార్నింగ్ 5:30 అలా లేచామన్నమాట. సో నేను బయట తుడిచేసి ముగ్గు పెట్టేశాను. ఇంకా నేను స్నానం చేసి దేవుడి పూజకైతే వచ్చేసాను. ఇంక వాళ్ళు రిమైనింగ్ లేసి వాళ్ళు స్నానాలు చేసి ప్రసాదాలు, నాకు కొంచెం హెల్ప్, అలా బాబుని ఇంక వాడు ఉన్నాడు కాబట్టి అలా సరిపోయిందనమాట.
సో నేనైతే అన్నీ కవర్ చేయలేదండి. ఎందుకంటే ప్రతిసారి I mean నాకు ఎవరు, నేను ఎవరికి కూడా చెప్పను క్యాప్చర్ చేయమని. అలాగని ప్రతిసారి మనం చేసే ప్రతి పనికి స్టాప్ చేసి కెమెరా పెట్టి అలా నాకెందుకో ఒకలా అనిపించింది, కొంచెం భక్తిగా కూడా అనిపించదేమో అనిపించింది. సో అటెన్షన్ అంతా కెమెరా మీద ఉంటుందేమో అనిపించింది. అలాగే జస్ట్ ఇంక మనకు కూడా మెమరబుల్గా ఉండాలి, ఇంకెలాగో మనం కూడా యూట్యూబ్లో వస్తున్నాం కాబట్టి, చేస్తున్నాం కాబట్టి అట్లీస్ట్ కొన్నైనా మనం ఉండాలి అని చెప్పి చిన్న చిన్న క్లిప్స్ అయితే క్యాప్చర్ చేసుకున్నాను. ఇంకా అమ్మను అక్కను అలా చేయమన్నాను. సో నాకు వీలైతే నేను పెద్దగా మొత్తం ప్రొసీజర్ అయితే నేను తీయలేదు. అంటే స్టార్ట్ టు ఎండ్ నేను డెకరేట్ చేయడం కానీ, ఆ ప్రసాదాలు చేయడం కానీ ఏది కూడా నేను అంత డీటెయిల్డ్గా షూట్ చేయలేదన్నమాట. జస్ట్ క్లిప్స్ మాత్రం చేసుకున్నాను. సో ఫైనల్గా అయితే నా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈజీగా అయిపోయింది, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. తొందరగా అయిపోయింది. ఈ థింగ్స్ అన్నీ కూడా ఇంటి దగ్గర ఉన్న అత్తయ్య పంపించారనమాట. అంటే వెండిది ఉంది కదా, నేను లాస్ట్ ఇయర్ అక్కడ ఆ అత్త వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు నేను తీసుకున్నాను. ఇంకా అత్తయ్య నేను ఇక్కడ చేసుకోనులే, నా వల్ల ఒక్కదాని వల్ల అవ్వదు అన్నారు. సరే ఇంకా దేవుడికి పూజ సామాన్లు, దీపాలు అన్నీ కూడా అక్కడే ఉన్నాయన్నమాట, సిల్వర్వన్నీ కూడా. ఇంకా అమ్మ వాళ్ళు వస్తున్నారు కాబట్టి నాకు కావాల్సిన కొన్ని శారీస్, ఇంకా దేవుడి సామాగ్రి అంతా కూడా అత్తయ్య పంపించేశారు అమ్మ వాళ్ళతోని. సో ఫైనల్గా అమ్మవారిని అయితే నేను డెకరేట్ చేసేసాను. ఇంకొకసారి అందరం ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడి పూజకైతే అన్నీ రెడీ చేసేసుకున్నాం అనమాట. ఇంక మీరు చూసినవే అరిసెలు, తాంబూలం కావచ్చు, మురుకులు అవన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే తీసుకొచ్చారు. జామకాయలు అవన్నీ కూడా నేను జస్ట్ ఇక్కడ నార్మల్ ఫ్రూట్స్ కొనుక్కున్నాను అనమాట. అండ్ పూజకైతే కూర్చున్నాం చక్కగా. యాక్చువల్గా ఎప్పుడు చదువుకునేదాన్ని ఫోన్లో చూసే బుక్ పెట్టో, ఎలాగో టీవీ పక్కనే ఉంది కాబట్టి టీవీలో హ్యాపీగా ఆ వరలక్ష్మి వ్రతం ప్రొసీజర్ మొత్తం ఆన్ చేసేసామన్నమాట. మంత్రాల దగ్గర నుంచి, పూజ దగ్గర నుంచి. సో హ్యాపీగా పూజ అయితే చేసేసుకున్నాము. హ్యాపీగా అనిపించిందండి, సక్సెస్ఫుల్గా, హ్యాపీగా, సాటిస్ఫైడ్గా. అమ్మవారిని అయితే నిజంగా చెప్తున్నాను, నాదని కాదు, ఎవ్రీ ఇయర్ కంటే ఇయర్ చాలా ఎందుకో ఎంతసేపు డైరెక్ట్ వీడియోలో కంటే కూడా డైరెక్ట్గా ఎంతసేపు చూసినా చూడాలనిపించింది. భలే కళగా ఉన్నారనమాట. సో అది ఎవరికైనా సరే అమ్మవారు శారీ డ్రేపింగ్ చేసింది అదే కాదు, జస్ట్ ఆ ఫేస్ అలా పెట్టగానే మనం పెట్టే డెకరేషన్కి మొత్తం లుక్ వచ్చేస్తుంది. సో హెవీగా కూడా నేను జ్యువెలరీ ఏం వేయలేదు, ఎప్పుడు హడావిడిగా అది వేయాలి ఇది వేయాలి అనుకునేదాన్ని. సో నిజంగా చెప్తున్నా, ఏం తీసుకోలేదండి. జస్ట్ నా దగ్గర ఉన్న గోల్డ్ది నల్ల పూసలు ఉంటే అదొకటి, ఒక రూపేసాను. సో మీకు డీటెయిల్గా ఫోటో చూపిస్తాను, ఎంత అందంగా ఉన్నారంటే అమ్మవారు. అదే చెప్తున్నాను, ఆర్భటాల కంటే కూడా సింపుల్గా చేస్తేనే బాగుంటుందేమో అనిపించింది. ఇంక ఏమీ కూడా వేయలేదండి, వడ్డానం కానీ మెడలోకి ఇంకేం పెద్ద పెద్ద నెక్లెసెస్ కానీ ఏం వేయలేదు. సో జస్ట్ అంతే, నల్ల పూసల దండ, ఆ రూపు పసుపు దారంతో అమ్మవారికి రూపు ఒకటి వేసాను. చాలా చాలా బాగా అనిపించారు. సో సింపుల్గా నా పూజ అయితే హ్యాపీగా అక్క వాళ్ళతో కలిసి చేసేసుకున్నాను. ఇంకా అమ్మ కూడా ఉన్నారు.
ఇంకా మా ఆయన అయితే ఫుల్ బిజీ, అసలు పూజకు కూడా రాలేదు. ఆ రోజు నైట్ ఎప్పుడో 9కి అలా వచ్చారనమాట. నాకు కనీసం ఆ అక్షంతలు వేయడానికి కూడా పాపం ఆ టైం అయింది. 9కి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అయ్యి స్నానం చేసి దండం పెట్టుకొని ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. సో రాలేకపోయారు, చాలా బిజీగా ఉన్నారు. ఇంక నేను కూడా ఎక్కువ కంపెల్ చేయలేదు పాపము, లేదంటే ఖచ్చితంగా ఉండేవాళ్ళు. ఇంక బాబుని కూడా తీసుకెళ్ళిపోయారనమాట, మాకు డిస్టర్బ్ చేస్తాడేమో ఇక్కడ చేసుకొని ఇవ్వడేమో అని. పాపం తనున్న బిజీలో బాబుని కూడా కాసేపు తీసుకెళ్ళిపోయాడు. సో ఇద్దరు పూజలో మిస్ అయిపోయారనమాట. కాల్ చేశాను, అట్లీస్ట్ బాబునన్నా తీసుకోవచ్చు అంటే ఇంకా వచ్చి వెళ్ళేకి తనకి ప్రాబ్లం అయింది సైట్ నుంచి. సో బాబుని కూడా తీసుకురాలేదు. సో వాళ్ళిద్దరు పూజ అనేది మిస్ అయ్యారు. సో హ్యాపీగా మేమైతే కలిసి అందరం పూజ అయితే చేసేసుకున్నాము. చాలా సాటిస్ఫైడ్గా అనింది. ప్లస్ నాకు కూడా వర్క్ బర్డనే లేదులేండి చెప్పాలంటే, ఎందుకంటే వీళ్ళు ఉన్నారు కాబట్టి చాలా హెల్ప్ఫుల్ అనిపించింది. నేను జస్ట్ డెకరేషన్ వరకే చూసుకున్నాను, మిగతా ఈ తట్టల డెకరేషన్ పూజకి మొత్తం అది నేను జస్ట్ అమ్మవారి అలంకరణ మాత్రం చేసుకున్నాను. సో ఇంక మిగతా అన్ని వాళ్ళే చేశారనమాట. సో ఇలా అమ్మవారి దయ వల్ల, అమ్మవారి కృప వల్ల హ్యాపీగా 2 గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కున్నాను ఇయర్. సో ఇయర్ లేదులేండి, ఇంతకుముందు కూడా కొనుక్కున్నాను. సో అమ్మవారి పేరు చెప్పి ఇంక 2 గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కున్నాము. సో చక్కగా పూజ అయితే కంప్లీటెడ్గా ఆ మంత్రాలు సహాయంతో, టీవీ సహాయంతో చెప్పాలంటే, సో హ్యాపీగా పీస్ఫుల్గా అయితే చేసేసుకున్నాం అనమాట. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటి ప్రాబ్లం రాకుండా హ్యాపీగా అన్నీ ముందే అరేంజ్ చేసేసుకొని చక్కగా అమ్మవారికి అయితే పూజ చేసేసుకున్నాను. సో ప్రసాదాలు కూడా ఇంకా అన్ని బాక్సెస్లో పెట్టి చుట్టుపక్కల, అంటే వాళ్ళు వ్రతాలు చేసుకున్నప్పుడు యాక్చువల్గా ఇంటికి వచ్చినప్పుడు ఇద్దామనుకున్నాను. మేబీ ఏ టైంకి వస్తారో, ఒక్కొక్కరు ఈవినింగ్ రావచ్చు, ఒక్కొక్కరు చెప్పలేం లంచ్ తర్వాత రావచ్చు, అలా అవుతుందని లంచ్కి ముందే పూజ అది రెడీ చేశాం కాబట్టి ముందే లంచ్కి ముందే అందరికి కూడా ప్రసాదాలు అది ఇచ్చేసానండి ఆ బాక్సెస్లో పెట్టి. సో మేమైతే ఆల్మోస్ట్ 9 రకాలు చేసుకున్నాం అనుకుంటా ప్రసాదాలు. సో నేను సరిగా కూడా చూడలేదు, 9 చేసామండి. అండ్ ఏంటి కేసరి పాయసము, లెమన్ రైస్ అండ్ అలాగే పంచామృతము, గుగ్గిళ్ళు సుండలు చేసాము. అండ్ అలాగే పెరుగన్నం దద్దోజనం చేసాము. అండ్ ఇంకా 2 వెరైటీస్ ఏదో చేసా, వడలండి, తీపి వడలు ఒకటి బూరెల్లాగాను, మామూలు కారపు వడ అది చేసుకున్నామన్నమాట. సో అందరికీ ఇవ్వడానికి బాగుంటుంది, ఇంక మనమే తింటామని లేదులేండి, అందరికీ ఇస్తాం కాబట్టి. సో ఎవ్రీ ఇయర్ మ్యాక్సిమం మా అత్తయ్య కూడా లాస్ట్ ఇయర్ 9 చేసి ఇచ్చారు నాకు అక్కడ ఉన్నప్పుడు. సో నాకేంటంటే ఎప్పుడూ ఒక్కొక్కసారి స్కిప్ అవుద్ది అనమాట, నాకే ప్రసాదాలు డ్యూటీ రాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నప్పుడు ఆల్మోస్ట్ కాంచీపురంలో కూడా చేసుకున్నాను కదా, అది అప్పుడు అక్క వచ్చి హెల్ప్ చేస్తున్నారు. సో లాస్ట్ ఇయర్, అంతకు ముందు ఇయర్ అత్తయ్య ఉన్నారు. అక్కడ అత్తయ్య వంట సెక్షన్ తీసుకుంటారు కాబట్టి అక్కడ అత్తయ్య హెల్ప్ ఉంటుంది. సో ఇక్కడ ఇయర్ వీళ్ళు వచ్చేసారు కాబట్టి నాకు కొంచెం ప్రసాదాల బాధ తగ్గిపోయిందంటే, లేదంటే చేసేసుకోవడం అంటే టైం టేకెన్. అంటే నేను మామూలుగానే ఇంకా నిదానంగా చేసుకుంటాను కొంచెం. నాకేంటంటే క్లీన్గా ఉండాలన్నమాట. అంటే అయిపోయిందా అయిపోయిందా అని కాకుండా ఇప్పుడు ఈ పూజ అంతా కూడా డెకరేట్ చేసేసాను అనుకోండి, ఈ పూజ చేసే ముందు మొత్తం రీచెక్ చేసుకుంటాను. అంటే వంటింట్లో సామాన్లు ఉండకూడదు, ఫ్లోర్ మీద డస్ట్ ఉండకూడదు, అలా మొత్తం ఇల్లంతా క్లీన్ ఉంటేనే నాకు మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, పూజ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. ఎందుకో అది రాను రాను నాకు నిజంగానే చెప్పాలంటే ఓసిడి పెరిగిపోతుంది అనమాట. మూవీస్లోనో ఇంకేదో చూపించినట్టు ఇప్పుడు తింటూ ఉన్నాము, ఒక పక్కన ఒక వస్తువు ఉంది, తిన్నాక తీయచ్చు అనుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ నేను మా ఆయన తింటున్నాము, పక్కన ఏదన్నా ఉంచారు అంటే నేను తింటుంటాను, కానీ నా కాన్సన్ట్రేషన్ అంతా ఎప్పుడెప్పుడు ఆ తొక్క తీయాలా, ఎప్పుడెప్పుడు అది షింక్లో పడి, ఎప్పుడెప్పుడు డస్ట్బిన్లో పడ, అది తీసేంత వరకు నాకు నేను కూడా ప్రశాంతంగా తినలేను అనమాట. సో ఏదైనా సరే ఎస్పెషల్ పూజకి ఇంకా మెయిన్ నాకు మొత్తం ఇల్లంతా క్లీన్గా ఉంటేనే నేను పూజ అనేది ప్రశాంతంగా చేసుకుంటాను. సో అలా అలా పనులు చేసుకుంటే నాది ప్రతిదీ లేట్ అయిపోద్ది అనమాట పని. ఇప్పుడు అదే చెప్తారు, ఇప్పుడు మార్నింగ్ వెళ్ళేటప్పుడు కూడా బాబు టిఫిన్ అయ్యాక బాబు ప్లేట్ షింక్లో పెట్టాను అనమాట. వెంటనే దాన్ని కడిగి అక్కడ పెట్టేసి వెళ్తాను అని చెప్తే, మేము వెళ్ళాక ఎలాగూ ఖాళీగా ఉండవు, ఇప్పుడు వాడిని వచ్చి రెడీ చేసేసేయి, లేదా మేము వెళ్ళాక ఇప్పుడు బాబు తను వెళ్ళాక నేను ఎలాగూ ఖాళీగా ఉంటాను, తర్వాత ఏం చేస్తాను, అది అలా మైండ్ అలా అయిపోద్ది అనమాట. అదే అక్కడ క్లీన్గా ఉంటే తర్వాత నా మైండ్ అంతా రిలాక్స్డ్గా ఉంటుంది. సో ఎస్పెషల్ పూజకి ఇంకా అలా నాకు అలా ఫిక్స్ అయిపోయాను, అలా అయిపోయాను. అది మంచికో చెడుకో నాకు తెలీదు, అలా చేసేస్తూ ఉంటాను. సో బట్ కానీ కొంచెం చేంజ్ చేసుకోవాలనుకుంటాను, ఆ విషయంలో చేంజ్ అవుతాను. సో ఫైనల్గా అమ్మవారికి అయితే ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నామండి. అండ్ అక్కకైతే ఫస్ట్ వాయనం ఇచ్చేసాను. సో ఇక్కడ చుట్టుపక్కల ఆంటీ వాళ్ళ పైన ఇద్దరు ఉన్నారు, కింద అండ్ ఎదురింటి అలా 9 అయితే ప్లాన్ చేసుకున్నాను. ఇంకా నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఊర్లో లేరు ఇక్కడ. సో సడన్గా వాళ్ళు అప్పుడే ఊరు వెళ్ళారు. అదే 3 డేస్ లీవ్ వచ్చింది కదా, ఒక 3 మెంబర్స్ అలా ఊరు వెళ్ళిపోయారనమాట, పిల్లలకి లీవ్ వచ్చిందని. సో వాళ్ళకి చూద్దాం, కుదిరితే నెక్స్ట్ వీక్ పిలిచి ఒక ముగ్గురికి 5 మందికి నార్మల్గా దేవుడి పూజ చేసుకొని ఇస్తాను, లేదంటే చూద్దాము. సో ఇప్పుడు ఉన్న వాళ్ళకైతే వెళ్ళి ఇంకెళ్ళి ప్రసాదాలు ఇచ్చేస్తాం. మళ్ళీ లేట్ అయిపోతే లంచ్ బిఫోర్ ఆఫ్టర్ అయిపోతే పాపం మళ్ళీ ఏమన్నా అనుకుంటారు. ప్లస్ ప్రసాదాలు కూడా ఇంక మార్నింగ్ చేసినవి కాబట్టి బాగోదు. ఇంక పూజ ఎలాగో అయిపోయింది కాబట్టి ప్రసాదం ఇచ్చి ఇంకా తెలిసిన వాళ్ళందరినీ పోయి వాయనంకి అయితే ఇన్వైట్ చేసేస్తాను. సో పాపం మా అక్క వాళ్ళకి ఆల్రెడీ లేట్ అయిపోయింది, తినేయమన్నాను. నేను ఒక్క పొద్దేలేండి, అంటే నేను మేనేజ్ చేసుకోగలను, ఎందుకంటే నాకంటే ఎక్కువ పని వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళకి ఆకలేస్తుంటుంది.
సో ఫైనల్గా ఇదండి నా పూజ. ఎలా అనిపించింది, నా అలంకరణ కావచ్చు, నా పూజ కావచ్చు, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే please do like, share and subscribe. Thank you for watching. So video last వరకు అయితే చూసేయండి. మా అమ్మవారు ఎంత ముద్దుగున్నారంటే నా దిష్టే సగం తగిలింది. ఎంత టైం స్పెండ్ చేశానంటే అమ్మవారి ముందు నేను. సో ఈవెన్ పూజ అయిపోయి నైట్ అయిపోయి ఇంకా ఆ ముక్కు పుడక అది పెట్టానండి. అది పడిపోతుంటే అస్తమానం వెళ్ళి మళ్ళీ పెడుతుంది. మా ఆయన 10 అయిపోయింది, ఇంకా దేవుడిని కూడా కదిలించేసావు ఇంకా, ఎందుకంటే నాకు ఈవెన్ తీయాలనిపించట్లేదు, ఒక వస్తువు కూడా అమ్మవారి మీద నుంచి తీయాలనిపించట్లేదు అనమాట. 3 డేస్ ఉంచుకుందామా అని వచ్చింది, కానీ <laughs> నాకు ఇంట్లో కొంచెం సహకరించవన్నమాట. ఇంకా 3 డేస్ కొంచెం మనం అంతా అనేసి కాకపోయినా మార్నింగ్ ఈవినింగ్ ప్రసాదం పెట్టి దీపం పెట్టి, ఇంకా బాబు ఉన్నాడు అక్కడ డిస్టర్బెన్స్ అవుతుందని పెట్టుకోలేదు, కదిలించేశాను. బట్ నెక్స్ట్ డే మార్నింగ్ కదిలించేసినా సరే నెక్స్ట్ డే మార్నింగ్ దీపం పెట్టుకొని మళ్ళీ ఒక ఆఫ్టర్నూన్ లోపు అయితే అన్నీ తీసేసాను అనమాట. ఇంకా అమ్మవారిని జల్జీకి పంపించడానికి, అంటే వస్తువుల మనం యూజ్ చేసిన పసుపు గణపతి అవ్వచ్చు, మామిడి తోరణాలు అవన్నీ కూడా ఇంకా డస్ట్బిన్లో వేయడం ఎందుకులే, ఇంకెలాగూ కొంచెం చెరువు మాకు దగ్గరలో ఉందన్నమాట. సో మా ఆయనతో పంపిస్తే నిమజ్జనం చేసేయచ్చు అని చెప్పన్నట్టుగా నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉంచుకున్నాను. అలాగా ఇంట్లో కూడా కొంచెం కలకల ఉంటుంది కదా అమ్మవారు ఉంటే అని. సో ఇదండి నా వీడియో. సో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసేయండి. సో ఒక్కటండి, మనకు నచ్చినట్టుగా నీట్గా మనకు తెలుసుకుని ఏ పూజ చేసినా తప్పు లేదు. సో తప్పులు ఎవరో ఏమనుకుంటారనో ఏదో చేస్తారనో అస్సలు ఫీల్ అవ్వద్దండి. మీకు నచ్చినట్టుగా అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, మనకి చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరిదో ఒకరిది ఫాలో అయ్యి చేసుకోవడంలో తప్పు లేదనమాట. సో నాకు నచ్చినట్టుగా నాకు తెలిసినట్టుగా అలా అని పొరపాట్లు ఏమి చేయకుండా ఉండనా అంటే చేస్తాను. సో దేవుడి మీద భారం వేసేస్తాను. మనస్ఫూర్తిగా మనము చేసుకుంటే అందులో ఏ తప్పు లేదని నేను నమ్ముతాను. సో ఎవరిని విమర్శించినట్టు కాదు, ఎవరిని సమర్థించినట్టు కాదు. సో ప్రతి ఒక్కరిది ప్రతి ఒక్కరి తప్పులు ఉంటాయి. సో ఆ తప్పుల్ని మనకు తప్పు అన్నప్పుడు సరిదిద్దుకోవడంలో తప్పు లేదు. సో సరిదిద్దుకుంటూ నెక్స్ట్ టైం ఆ పొరపాట్లు చేయకుండా చేసుకోవచ్చు, అదేం లేదు. సో ఇంకొకటి ఏమంటే మాకైతే అత్తయ్య వాళ్ళ ఇంట్లో కలసం ఆనవాయితీ లేదన్నారు. సో మేబీ చూసి ఎవరికైనా డౌట్ రావచ్చు, కలసం పెట్టలేదు మెయిన్ అదే కదా అంటే, అత్తయ్య వాళ్ళని అడిగితే కలసం ఆనవాయితీ లేదు అన్నారు, అంటే మేము పెట్టుకోము అన్నారు. సో ఇంకెందుకు వాళ్ళకి లేనప్పుడు ఇంకా మనం అత్తయ్య వాళ్ళదే కదా ఫాలో అవుతాం, ఎందుకు లేనప్పుడు అని చెప్పి అయితే కలసం అయితే పెట్టలేదు. సో పూజ కూడా మేము ఎప్పుడు చేసుకోలేదు అన్నారు అత్తయ్య వాళ్ళు. సో నేను మ్యారేజ్కి ముందు కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకునేదాన్ని అనమాట. సో మ్యారేజ్ తర్వాత ఇంక నాకు తెలిసిన పూజారి వాళ్ళని అడిగితే చేసుకోవచ్చు, చేసుకోవడంలో ఏం తప్పు లేదమ్మా, పసుపు కుంకుమ ఇవ్వడంలో అన్నారు. సో అప్పటి నుంచి నేను కూడా చేసుకుంటున్నాను. So bye bye, please subscribe.